నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కొండా లక్ష్మణ్ బాపూజీ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పట్టణంలో జెడ్పీ హైస్కూల్ ఎదుట పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన స్వాతంత్ర సమర యోధులు, మాజీ మంత్రివర్యులు కొండా లక్ష్మణ్ బాపూజీ కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా హాజరై విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనలో కొండా లక్ష్మణ్ బాపూజీ పోషించిన పాత్ర మరువలేనిదని, 1969లో తొలిదశ పోరాటంలోనే కీలక పాత్ర పోషించి మంత్రి పదవిని త్యజించిన త్యాగశీలి అని కొనియాడారు. ఆనాటి నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ విముక్తి పోరాటంలో చురుగ్గా పాల్గొన్న ఒక మహానాయకుడు విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం చాలా ఆనందకరమని, అటువంటి గొప్ప నాయకుడిని ఎల్లప్పుడూ స్మరించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రాఘవరెడ్డి, ఎంపీడీఓ శ్రీనివాస్, పంచాయతీ అధికారులు, మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిరినకి నవీన్, పద్మశాలి సంఘం అధ్యక్షులు డాక్టర్ దుస్సా సమ్మయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7 TV, Pinapaka division reporter Srinivas.
గౌరవనీయులు శాసనసభ్యులు విజ్ఞప్తి చేయడం కోరుతున్నాం.
సార్, ఇటు చూడండి సార్, చూడండి సార్. సార్, రిబ్బన్ పట్టుకోరు సార్, బాగా.
రిబ్బన్ ఎగిరిపోయింది.
Okay sir, ready, smile sir, smile sir. Thank you sir. Smile. Thank you sir. Right.
సేవలు మాజీ మంత్రిగా ఉన్నప్పుడు కానీ, మరి ఆనాడు స్వతంత్ర పోరాటంలో కూడా మరి స్ఫూర్తిని చాటినటువంటి వ్యక్తి, అందరినీ చైతన్యం చేసినటువంటి వ్యక్తి, బడుగు బలహీన వర్గాల కోసం మరి సామాజిక స్ఫూర్తి కోసం పనిచేసినటువంటి ఒక కవి, గొప్ప కవి శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని ఈ రోజున మరి ప్రారంభం చేసుకోవడం మరి చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా రాబోయే రోజుల్లో కూడా మరి అటువంటి మహానుభావులు, గొప్ప వ్యక్తి అయినటువంటి ఆచార్య శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఒక స్ఫూర్తిని, ఆశయాలను భవిష్యత్తు తరాలు ప్రజలందరూ కూడా మరి ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.